V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్.
ఇంట్లో ఒంటరిగా ఉంటున్న వృద్ధురాలిని గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేసి ఆమె ఒంటిపై ఉన్న పదిహేను లక్షల రూపాయలు విలువ చేసే బంగారు వస్తువులను దోసుకెళ్లారు. వివరాల్లోకి వెళితే, తెనాలి నియోజకవర్గం కొల్లిపర మండలం అత్తోట గ్రామంలో మాజీ సర్పంచ్ బొల్లిముంత సాంబశివరావు భార్య బుల్లెమ్మ ఒంటరిగా ఇంట్లో ఉంటుంది. గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు ఇంట్లో జొరబడి ఆమెపై దాడి చేశారు. ఆమె చేతులకున్న ఎనిమిది గాజులు, గొలుసు, రెండు ఉంగరాలు దోచుకెళ్లారు. బంగారం సుమారు పంతొమ్మిది సవర్ల వరకు ఉంటుందని చెప్తున్నారు. విలువ పదిహేను లక్షల రూపాయలు ఉంటుందని తెలిసింది. దాడి చేయటం వల్ల తలకు తీవ్ర గాయమైంది. స్పృహ కోల్పోయి ఆమె కొద్దిసేపటికి లేచి చుట్టుపక్కల వారికి విషయం చెప్పింది. హుటాహుటిన తెనాలిలోని ప్రైవేట్ వైద్యశాలకు తరలించారు. బుల్లెమ్మ కుమారుడు బొల్లిముంత వెంకటేశ్వర్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు తెనాలి రూరల్ సిఐ ఉమేష్ సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరిస్తున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలలో మోటార్ సైకిల్పై వెళుతున్న ఇద్దరు వ్యక్తులు ముఖానికి టవల్ అడ్డబెట్టుకొని వెళుతున్న చిత్రాలు రికార్డయ్యాయి. పోలీసులు వారిపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనను రాబరీ కేసుగా నమోదు చేసినట్లు సిఐ ఉమేష్ తెలియజేశారు. ఇటీవల తెనాలిలో బంగారం కోసం నలుగురు వృద్ధ మహిళలను హత్య చేసిన విషయం మరొక ముందే ఈరోజు మరొక వృద్ధ మహిళపై బంగారం కోసం దాడి జరగటం చర్చనీయాంశమైంది. తెనాలి నియోజకవర్గంలో ప్రజలు తస్మత్ జాగ్రత్త అంటున్నారు.